ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అద్భుతమైన జాబ్ నోటిఫికేషన్ని రిలీజ్ చేసింది. కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా పర్మనెంట్ గవర్నమెంట్ ఉద్యోగం పొందొచ్చు. అది కూడా మీరు ఉంటున్నటువంటి ప్రాంతంలోనే మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేటెస్ట్గా రిలీజ్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ టీచర్స్ అలాగే హెల్పర్స్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని మీకు డీటెయిల్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ ఐసిడిఎస్ అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ హెల్పర్స్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ అయింది. అప్లై చేసుకోవటానికి ఆగస్ట్ ఐదు నుంచి అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారు. అప్లై చేసుకోవటానికి లాస్ట్ డేట్ ఏంటంటే ఆగస్ట్ ఇరవై ఆరు, ఆగస్ట్ ఇరవై ఆరు లాస్ట్ డేట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి అర్హతలు ఏంటంటే, ఫస్ట్ అర్హత చాలా ఇంపార్టెంట్ అర్హత ఏంటంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. సో నెక్స్ట్ ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తం కూడా ఐసిడిఎస్ అండ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయం ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ అర్హత ఏంటంటే మీకు ఏజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏజ్ చూసినట్లయితే ట్వంటీ వన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్య ఉండాలి. బేస్ డేట్ చూసినట్లయితే జూలై ఫస్ట్. ఈ జూలై ఫస్ట్ని బేస్ చేసుకొని మీ ఏజ్ అనేది twenty one to thirty five years ఉండాలి. నెక్స్ట్ మీకు రిజర్వేషన్ ఉంటే రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది. అంటే S C, S T, B C, physical handicapped, వితంతు రిజర్వేషన్లు కూడా ఈ ప్రాసెస్లో వర్తించడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఈ ఉద్యోగాలు అనేవి కేవలం మహిళలకు, అది కూడా వివాహిత మహిళలకు మాత్రమే ఈ ఉద్యోగాలు. సో అంటే అవివాహిత మహిళలకు ఉద్యోగాలు అర్హులు కారు. అంటే పెళ్ళైనటువంటి వాళ్ళకే ఈ ఉద్యోగాలు, పెళ్ళైనటువంటి వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి, పెళ్ళి కాని వాళ్ళు అప్లై చేసుకోకూడదు. ఇది పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ అంగన్వాడీ జాబ్స్ అలాగే అంగన్వాడీ హెల్పర్స్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం అప్లై చేసుకోవటానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క tenth class mark list, tenth class marks memo, next మీ క్యాస్ట్ సర్టిఫికేట్, నెక్స్ట్ నివాస ధృవీకరణ పత్రం, ఆ తర్వాత ఆధార్ కార్డ్, నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డ్. దీంతో పాటుగా మీరు గనక వితంతు రిజర్వేషన్ని క్లెయిమ్ చేయాలనుకున్నట్లయితే, సో భర్త మరణించినప్పుడు భర్త మరణించినట్లుగా మీ లోకల్ అథారిటీ ద్వారా మీరు భర్త మరణ ధృవీకరణ పత్రం అంటే భర్త డెత్ సర్టిఫికెట్ అనేది ఉండాలి మీరు కనుక వితంతు రిజర్వేషన్ని క్లెయిమ్ చేసినట్లయితే. అంతేకాకుండా మీరు వికలాంగ రిజర్వేషన్ని క్లెయిమ్ చేసినట్లయితే మీకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికెట్ అనేది అవసరం.
ఇవి మినిమం బేసిక్ డాక్యుమెంట్స్. నెక్స్ట్ ఈ ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ టీచర్స్ అలాగే హెల్పర్స్ జాబ్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదుకు ఎలా దరఖాస్తు అంటే ఎలా అప్లై చేసుకోవాలి? సో ఇది అప్లై చేసుకోవటం అనేది పూర్తిగా ఆన్లైన్లో ఉంటుంది. లాస్ట్ డేట్ ఇందాక చెప్పాను, ఆగస్టు ఇరవై ఆరు, అంటే ఈ నెల ఇరవై ఆరు లాస్ట్ డేట్ అనమాట. మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ పెడతాను, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ అప్లికేషన్ని ఫిల్ చేసిన తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీసర్కి కానీ లేక స్త్రీ శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో కానీ అప్లికేషన్ అనేది హ్యాండ్ ఓవర్ చేయాలి. సో మీకు ఈ ఆఫీసెస్ ఎక్కడున్నాయి అనే కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే ఇది సహజంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో అంటే జిల్లా కలెక్టరేట్లో ఈ ఆఫీసులు ఉంటాయి. ఒకవేళ మీ ఉంటున్నటువంటి ప్రాంతంలో జిల్లా కలెక్టరేట్ లేకపోతే మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఈ కార్యాలయాలు అనేవి ఉంటాయి. ఒకవేళ అక్కడ కూడా లేకపోతే మీరు ఎంఆర్ఓ కార్యాలయాల్లో మీరు ఎంక్వైరీ చేసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. నెక్స్ట్ అని ఏంటంటే మనం ఇది రిజర్వేషన్ అనేది రోస్టర్ రిజర్వేషన్ ఇందాకే చెప్పాను కదా, ఎస్సీ ఎస్టీ బీసీఈ అందరికీ కూడా రిజర్వేషన్ ఉంటుంది. రిజర్వేషన్ రోస్టర్ పద్ధతి మీద జరుగుతుంది, ఇది మనకి తెలిసిన విషయమే. సో నెక్స్ట్ ఎలాంటి ఎగ్జామ్ లేదు, కేవలం సో మీరు అప్లై చేసిన దాని తర్వాత మీ యొక్క ఏజ్, తర్వాత మీ యొక్క కమ్యూనిటీ, మీకున్నటువంటి రిజర్వేషన్ ఇవన్నీ లెక్కలోకి తీసుకొని ఫైనల్గా ఒక మెరిట్ లిస్ట్ని తయారు చేస్తారు. ఈ మెరిట్ లిస్ట్ని మన సచివాలయ గ్రామ వార్డు సచివాలయాల్లో డిస్ప్లే చేస్తారు. సో అంతేకాకుండా మనం మొబైల్ నెంబర్ ఇస్తాం కదా, మన మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. అంతేకాకుండా మన మెయిల్ ఐడి కూడా అప్లికేషన్లో ఇస్తాం కాబట్టి మన మెయిల్ ఐడికి మెయిల్ అనేది వస్తుంది మనం గనక సెలెక్ట్ అయినట్లయితే. రెండోది ఏంటంటే ఇది పర్మనెంట్ జాబ్. సో ఒక్కసారి అపాయింట్ అయితే సో యాజ్ ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తులాగా మీరు అరవై సంవత్సరాలు వచ్చే వరకు ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే మీకు మీరు ఎక్కడైతే ఉంటున్నారో అదే లొకాలిటీలో మీకు ఉద్యోగం అనేది ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి ఇది క్వాలిఫికేషన్, ఇవి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్. కాబట్టి నేను పెట్టిన లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్లీగా అప్లై చేయండి. All the best.